పండలపురి అదేమో ద్వారకా టెంపుల్ ఉన్నది.
హాయ్ గైస్, ఈరోజు మేము పందల్పూరికి వచ్చాము. ఇది రివర్ ఇప్పుడు ఇక్కడ లేదంతా, ఎండాకాలం కాబట్టి వాటర్ అంతా లేదు.
వాటర్ లేదు.
అండ్ ఇక్కడ గుడి ఉంది,
స్లోగా తిప్పు, స్పీడ్గా తీయద్దు.
అక్కడ చూడండి గుడి అనే కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా.
కన్స్ట్రక్షన్.
ఇప్పుడు ఇదంతా అక్కడ చూడండి, అది ఇవంతా ఉన్నాయి.
ఫస్ట్ ఈ టెంపుల్ చూసుకొని పోదామా ఇట్లా? ఓకే, క్లోజ్.
ఇప్పుడు మనం టెంపుల్ దగ్గర.
అర్ధుల సంచారం మస్తుగా ఉంది ఇక్కడ, మోస్తుంది. బ్లాక్ వస్తుంది ఇటు.
బ్లాక్ వచ్చింది అంటే ఇప్పుడు ఇప్పుడే కదా, పోదాం పర్రి, లేట్ అవుతుంది.
వెళ్తుండు. జై విఠల్. పండలపురి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు అరటి పండ్లు కనిపించాయి. డాడీ డబ్బులు ఇస్తే బా బాగుండదు, అందరికీ అరటి పండ్లు పంచుదామని చెప్పి పిల్లలు.